హాయ్ ఫ్రెండ్స్, నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టడం జరిగింది. నేను కువైట్లో ఉన్నాను ప్రజెంట్. ఛానల్ నేమ్ వచ్చేసి రుద్ర వ్లాగ్స్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మా వర్క్స్ ఎలా ఉంటాయి, మేమేం చేస్తాము, మాకు ఎంత కష్టం ఉంటుంది అనేది మొత్తం వీడియో తీసి అయితే పెడుతున్నాను. ఇది నా ఫస్ట్ వీడియో. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, నచ్చితే లైక్ కూడా చేయండి. Thank you.
ఇదైతే మా ఇంట్లోకి ఎంట్రన్స్ అండి. ఆ కింద ఉండేది డోరు. ఈ అద్దాలన్నీ కడగాల్సిందే రోజు దుమ్ము పట్టినప్పుడు. ఇది గార్డెను. మాకు ఇక్కడ ఎంట్రీ లేదు, ఇక్కడ నుంచి మేము వెళ్ళాలి. ఇది వర్కర్స్కి, ఏదైనా చెడిపోతే చేసే వాళ్ళ పని వాళ్ళకి వాళ్ళకి స్టేర్స్ ఇవి, వర్కింగ్ స్టేర్స్. ఇది పైన టెర్రస్ అండి. నేను ఫౌంటైన్ అంటారు ఇక్కడ, అదంతా ఫౌంటైన్. ఈ చెట్లన్నిటికీ నీళ్లు పట్టేదానికి వచ్చాను. ఈ ఫ్లోర్ అంతా డైలీ కడగాల్సిందే. ఈరోజు కడగలేదు, ఈరోజు నీళ్లు పట్టేదాను. రేపు కడిగేటప్పుడు వీడియో తీసి పెడతాను. ఈ మొత్తం చెట్లకి ఫ్లోర్ అంతా కడగాల్సిందే. ఈ చెట్లకి నీళ్ళు పట్టేసి ప్రస్తుతానికైతే మనం వెళ్ళిపోదాం. రేపు కడిగేటప్పుడు వీడియో తీసి పెడతాను. డైలీ పొద్దున్నే కార్లు కడిగేసి ఇట్లా వచ్చి చెట్లకన్నింటికి నీళ్ళు పట్టేసి వెళ్ళాలి. ఒకరోజు పట్టకపోయినా ఎందుకు పట్టలేదని అడుగుతారు. అందులో ఇప్పుడు ఎండాకాలం కాబట్టి పట్టాల్సిందే కంపల్సరీ, పట్టకపోతే చెట్లు చనిపోతాయి. ఇది మొత్తం మేమే చేసుకోవాలా, ఆ క్లీనింగు, చెట్లకు నీళ్ళు పట్టేది మొత్తం మేమే చేయాలి. ఈరోజు క్లైమేట్ కూడా బాగున్నట్టుంది, బ్లూ కలర్లో ఉంది స్కై అంతా. వీడియో కూడా బాగా వస్తుంది, పర్లేదు. మనం అయితే చెట్లకు నీళ్ళు పట్టేసి వెళ్ళిపోదాం. కింద కూడా చెట్లు ఉన్నాయి, వాటికి కూడా పట్టేద్దాం. ఈరోజు క్లీనింగ్ అయితే లేదు, క్లీనింగ్ చేసేటప్పుడు అది కూడా ఒక వీడియో తీసి పెడతాను. నిన్న చేసాము కాబట్టి వర్షం పడింది, నిన్న మొత్తం వాటర్ పోసి అంతా కడిగాము. డైలీ వాటర్ పోస్తే వాటర్ ప్రాబ్లం ఉంటుంది ఇక్కడ, సో వాటర్ పోసి కడగనీరు. రేపు కడిగేటప్పుడు వీడియో తీస్తాను ఖచ్చితంగా. ప్రస్తుతానికైతే మనం నీళ్ళు పట్టేసి వెళ్దాం.
ఆ సైడ్ అయితే చెట్లకు నీళ్ళు పెట్టడం అయిపోయింది. ఈ సైడ్కి వచ్చాము. ఈ సైడ్ అంతా చెట్లకు నీళ్ళు పట్టి డైలీ కింద కడగాల్సిందే, ఈరోజు కడగట్లేదు. ఆ గొడుగులాగా ఉండేది వాళ్ళు కూర్చునే దానికి, అక్కడ దిండ్లు ఉంటాయి, కుషన్స్. ఇప్పుడు ఎండ కాబట్టి తీసేసాము. ఇప్పుడు అంటే నార్మల్గా ఉంది, మేలో ఇంకా ఎక్కువగా వస్తుంది అంటే ఎండ, సో అందుకని తీసేయమన్నారు. మామూలుగా చలికాలం అయితే వేసుంటాము. వర్షాలు పడినప్పుడు అయితే తీస్తూ ఉండాలి, పడుతూ ఉండాలి. అదొక పెద్ద పని మాకు. ఏ టైం అయినా సరే, టూ అయినా సరే, ఫోర్ అయినా సరే, ఏ టైం అయినా ఫోన్ చేస్తారు, వర్షం పడుతుంది ఇవి తీద్దురు రండి అని. తప్పకుండా వెళ్ళాలి. సో మనమైతే నీళ్ళు పోసేసాము. నెక్స్ట్ వేరే చోటుకి వెళ్దాం. చెట్లకైతే నీళ్ళు పట్టేశాను. నెక్స్ట్ ఇదంతా కడగాలి, ఇంకా కింద ఫ్లోర్ అంతా కడగాలి. ఈరోజు అయినా కడుగుతాం, లేదంటే రేపు కడుగుతాము. ఖచ్చితంగా వీడియో పెడతాను కడిగితే. ఇది వచ్చేసి మా సార్ వాళ్ళ కొడుకు రూమ్కి బాల్కనీ. ఇక్కడ కూడా చెట్లు ఉన్నాయి. వాళ్ళు లేనప్పుడు వచ్చి కొట్టాలా, వాళ్ళు ఉన్నప్పుడు రానియరు లోపలికి. సో వాళ్ళు లేరు కాబట్టి వచ్చేసి నీళ్ళు పోసేసి వెళ్ళిపోతున్నా. నిన్న ఫుల్గా పట్టాను నీళ్ళు, ఈరోజు కూడా పడుతున్నాను. ఆల్రెడీ నీళ్ళు ఉన్నాయి, కానీ ఎండలు బాగా కాస్తాయి కాబట్టి మళ్ళీ పోస్తున్నాను. వాటర్ అయితే బాగానే ఉన్నాయి. డైలీ ఇదంతా కడగాల, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా మొత్తం మొత్తం కడగాల్సిందే. ఈరోజు ప్రస్తుతానికి వాటర్ పోస్తున్నా, రేపు మళ్ళీ కడిగేది అదొక వీడియో తీసి పెడతాను.
ఇంతలోనే మా అన్న అయితే కాల్ చేశాడు, ఇడ్లీ తెచ్చాను తిందాం రా అని. అందుకని కిందకి వెళ్తున్నాను టిఫిన్ తినేకి.
ఈ స్టెప్స్ మేము మాత్రమే నడిచేదానికి, మేము పనిచేసే వాళ్ళం. ఎవరైనా ఇంట్లో ఏదైనా చెడిపోతే వస్తారు కదా వర్కర్స్, వాళ్ళు నడిచేదానికి మాత్రమే. మా సారు మా మేడం వాళ్ళకి వేరే దారి ఉంది ఎంట్రన్స్.
మా అన్న అయితే తెచ్చి రెడీగా పెట్టాడు టిఫిన్, ఇడ్లీ, వడ, సాంబారు, దోశ. ఫస్ట్ టైం నేను కువైట్లో టిఫిన్ తింటున్నాను. నేను వచ్చి టూ మంత్స్ అయింది. ఈ ఫస్ట్ టైం నేను టిఫిన్ తిన్నాం. ఇది వచ్చేసి ఎగ్ దోశ, నాకు ఒకటి అన్నకు ఒకటి తెచ్చాడు. ఎగ్ దోశ, రెండు ఇడ్లీ, రెండు వడ. బాగుంది టేస్ట్ అయితే పర్లే, మరీ అంత ఏం లేదు. ఓకే బాయ్ అండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank.